Hi hello our gardener Sujatha. ఇవాళ కొంచెం చిన్నగా ఒక చిన్న గార్డెన్ టూర్ అయితే చేశానండి. ఇది ఒకటో భాగం, రెండో భాగం కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మామిడి అల్లం అనమాట. అంటే ఈ మామిడి అల్లాన్ని మామూలు మనం అల్లం వాడుకున్నట్టు కాకుండా ఓన్లీ పచ్చళ్ళకి వాడుకుంటారు. అంటే ఇది కొంచెం మామిడికాయ ఫ్లేవర్లో ఉంటుంది, అందుకని దీని పేరు మామిడి అల్లం. మనం అల్లం పచ్చడి చేసుకోవచ్చు, అలాగే ఏమన్నా పచ్చడి మామిడికాయ ఫ్లేవర్ కావాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ అయితే కనకాంబరాలు. ఎందుకు ఇది మీకు చెప్పలేదు కదా, ఇది మా వదిన గార్డెన్ అనమాట. తనకి కొంచెం ఇల్లు అనేది చిన్నగా ఉండడంతో ఇదంతా ఇరుకు ఇరుకుగా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడైతే పెట్టుకోవడం జరిగిందనమాట. ఇదిగోండి ఈ పూల మొక్కలు. ఇదేమో సూర్యనామ అనేది అంటారు కదా, పువ్వు ఏదో ఆ పువ్వు అనమాట. నాకైతే పేర్లు సరిగ్గా తెలియదండి, మా వదినకి కూడా సరిగ్గా తెలియదంట. ఈ పువ్వు అయితే పూసింది మంచిగా, మంచి రెడ్డిష్ కలర్లో ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా కనకాంబరాలు పెట్టారు చూసారా. అదంతా అయితే మనకి ఇప్పుడు ఎలా మేకలకి వాటికి మేత పెడతారు. ఇది వచ్చేసి పసుపు, నార్మల్గా మనం వాడుకుంటాం కదా ఆ పసుపు. ఇది ఇలాచీ. ఇలాచీ అయితే చాలా హెల్తీగా ఉందండి. నా దగ్గర ఇంత హెల్తీగా లేదు కానీ ఇలాచీ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా. సో ఇది ఇలాచీ కూడా పెద్దది రెండు వందల యాభై రూప యాభై లీటర్ల టబ్లో అయితే పెట్టేశారు. ఇవన్నీ అయితే క్రాటన్స్లు, బిళ్ళగన్నేర్లు. ఇంకా అసలు గార్డెన్ అయితే వదిలి రాబుద్ది కాలేదనమాట. వాళ్ళ నేల వేరు, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదా, వీళ్ళ నేల వేరు అనమాట. వీళ్ళు బోర్ వాటర్ వస్తుంది వీళ్ళకి, అందుకని చెప్పేసి వీళ్ళ నేల కూడా బాగుంటుంది. ఇసుక పాళ్ళు ఉంటుందన్నమాట నేలలోనే, అందుకని అయితే మొక్కలు బాగా వస్తాయి. ఇది జామ చెట్టు, జామకాయలు కూడా చూడండి అసలు చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో కదా. ఇది నేల తీరును బట్టి అయితే మనకి మొక్క పెరుగుదల కూడా ఉంటుందండి. ఇక్కడ మన గార్డెన్ అంతా వచ్చేసి ఏంటంటే బురద నేల, వీళ్ళది వచ్చేసి మంచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇది టేబుల్ నిమ్మ అంటాం కదా, ఆ నిమ్మ కూడా కాయలు బాగున్నాయి. ఇవి మల్లెపూలు, ఇవిగో గన్నేరు పూల మొక్కలు, succulents, fruits plants, vegetable plants అన్నీ అసలు ఆల్మోస్ట్ ఉన్నట్లేనండి. ఏమీ ఇది లేదు ఇది ఉంది అనేది అస్సలు డౌట్ పడనవసరం లేదనమాట. కాయ చూసారా, బాగున్నాయి కదా. గార్డెన్ కూడా మనకి ఇక్కడ గార్డెన్ కన్నా మా వదిన గార్డెన్ చాలా గ్రీనిష్గా, కలర్ఫుల్గా, తనకి ఇంట్రెస్ట్. బాబు వాళ్ళు మేనల్లుడు ఉన్నాడు, అక్క వాళ్ళ బాబు ఉంటాడు, తను అందరూ హెల్ప్ చేస్తారనమాట వదినకి. ఇది అంజూరు చూసారా, అందరూ ఒక్కటే అయితే చేయలేదండి, మొత్తం మ్యాన్ నాకు మేనల్లుడు, మా అక్కగారు బాబు అవుతారు. అందరూ కూడా చేసి ఇలా అయితే గార్డెన్ని ఓవరాల్గా చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకి వాడ ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటిల్లో మందార మొక్కలు అవి ఇచ్చింది. కూల్ డ్రింక్ బాటిల్స్ నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి చేసిందంట. చూడండి, వీటిల్లో అయితే పెట్టారు, ఇంకా రాలేదు. ఇవి డ్రాగను. ఆ కింద టబ్లో ఏమో ఎర్ర తోటకూర పోసింది. ఇది కర్బూజా. ఇది వచ్చేసేసరికి మనకి బోడ కాకరకాయ అంటారు, మేమైతే ఆరకాకర అంటాం. ఇది మేలు ఫిమేలు మొక్కలు కూడా ఉన్నాయండి వదిన దగ్గర అయితే. చూసారు కదా గార్డెన్ అంతా చాలా బాగుంది కదా. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. చక్కగా ఆర్గానిక్గా, ఆర్గానిక్గా అంటే ఇంట్లో మీ కళ్ళతోటి మీ చేతులతోటి చూసుకుంటా పండించుకోండి. ఆరోగ్యం అనేది దాని అంతటదే వచ్చేస్తుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.